మరి ఇప్పటికీ వయసు మీద పడినా అది ఏమాత్రం అవుపించనీయకుండా యువకుడిగానే అతను కళారంగంలో రాణించడం అభినందించదగ్గ విషయం. మరి అలాంటి యొక్క వ్యక్తి యొక్క అభిమానిగా ఈరోజు ఇక్కడ ఈ క్యాలెండర్ ఆవిష్కరణకు ఏర్పాటు చేసినటువంటి తిరుపతి సోదరునికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ప్రతి ఒక్క కళాకారులు గోదావరిఖనిలో ఉన్నారు, కానీ వాళ్ళ కళను వినియోగించుకోవడానికి కనీసం ప్లాట్ఫామ్ అనేది కరెక్ట్ లేకపోతుంది.
చేసేది నేను చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్ అని చిన్న చిన్న మేమిద్దరం, ఆమె నేను తీసుడు, నన్ను ఆమె తీసుడు. కానీ మా చుట్టుపక్కల వాళ్ళు ఎవరు సపోర్ట్ చేయకపోయేది. ఏ వీళ్ళు వీడియోలు తీస్తారా అని మా ఫ్యామిలీలో కూడా కొన్ని గొడవలు.
లైట్ బాయ్ దగ్గర నుంచి మరి ప్రొడ్యూసర్ వరకు కూడా ఎవరి విధులు ఎలా ఉంటే వాళ్ళు ఎలా ఉండాలి, ఇవన్నీ క్రమశిక్షణ శిక్షణ తరగతులు అనేవి మనం ఇందులో భాగంగానే నిర్వహించుకోవడం జరుగుతూ ఉంటుంది. మనము
అశోక్ సార్ తీసుకున్నాడు, అందరు కళాకారులను ఒక్క తీసుకురావాలి. ఇప్పుడు మనం కరీంనగర్లో కానీ ఎక్కడ కానీ షార్ట్ ఫిల్మ్లు తీస్తున్నారు, కాకపోతే ఎందుకో పోతలేదు మనకు. నేను కూడా తీసినా నా కూడా పోతలేదు.
నుంచి చాలా కష్టపడి ఇప్పుడు ఇప్పుడే గ్రోత్కి వచ్చినాం. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ టీమ్ అనేది ఉంటే, మనము ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటేనే మనం అనేది ఎదుటోళ్ళకు ఫేమస్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. దీంట్లో
ప్రతి విభాగంలో ఎడిటింగ్లో కానీ, డైరెక్షన్లో కానీ, కళాకారుల అభినయంలో కానీ అన్నింటిలో కూడా శిక్షణ తరగతులు మనం పెట్టుకుంటూ గోదావరిఖని ప్రాంతం అనేది ఒక అద్భుతమైన కళ.
కళాకారుడు అనేవాడు పరిచయం కావాలంటే ఫేమస్ అయినప్పుడు సో మన సోషల్ మీడియాలో సంఘంలో పరిచయం అవుతాడు. దానికి ముందు పరిచయం కావాలంటే, ఒక కళాకారుడు ముందస్తుగా పరిచయం కావాలంటే దానికి కావాల్సింది ఒక కళా వేదిక. తను
రామగుండం కళాకారుల సంక్షేమం సంఘం వరకు ఇప్పటి వరకు అనేక సంఘాలను చూడడం జరిగింది. అన్ని సంఘాలు ఏర్పాటు చేసినప్పటికీ కూడా
ఫేసింగ్ చేయడం ఎలా, లుక్ ఎక్కడ ఉండాలి, ఇవన్నీ తెలుసుకోవాలి. ఎక్కడ మనకు ట్రైనింగ్ ఉండడం తెలుస్తుంది.
కళాకారుడికి అనేది మరణం ఉండదు. కళాకారుడు ఎప్పుడు జీవిస్తూనే ఉంటాడు. తెర మీద, మొబైల్లో టెక్నాలజీ మారినా కూడా కళాకారుడు ఎప్పుడు బ్రతికే ఉంటాడు. జూనియర్, సీనియర్ ఎన్టీఆర్ దగ్గర నుండి, ఏఎన్ఆర్ దగ్గర నుండి ఇప్పటికీ మనం వాళ్ళ సినిమాలు చూస్తూనే ఉన్నాం.
ఈరోజు నందమూరి నటసింహం బాలకృష్ణ గారి యొక్క నూతన సంవత్సర క్యాలెండర్ని మన గోదావరిఖనిలో స్నేహసారథి గ్రంథాలయంలో కళాతోరణం ఆర్టిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి వారి వీరాభిమాని జనగామ తిరుపతి గారి ఆధ్వర్యంలో ఈ క్యాలెండర్ను రిలీజ్ చేయడం జరిగింది. ఇవాళ యువ హీరోలకి ధీటుగా మరి భారతదేశంలోని ఒక గొప్ప నటుడిగా పేరు ప్రఖ్యాతలు పొందుతూ ఉన్నటువంటి నటసింహం నందమూరి బాలకృష్ణ వారు ఒక నటుడిగానే కాక ఒక యాంకర్గా అన్స్టాపబుల్, ఇలా ఏది చేసినా రికార్డ్స్ బద్దలు కొడుతున్న ఏకైక మన తెలుగు హీరో నందమూరి బాలకృష్ణ. మరి బాలకృష్ణ గారి అభిమానులైనటువంటి మా తిరుపతన్న మాతో పొలిటికల్గా రకరకాల సేవా సంఘాలలో మాతో కలిసి పనిచేసినటువంటి మా అన్న జనగామ తిరుపతి అన్న మరి ఆ ఆధ్వర్యంలో ఇటువంటి క్యాలెండర్ని రిలీజ్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. Thank you.
ఇప్పటి వరకు మన గోదావరిఖనిలో చాలా సంఘాలు ఏర్పడ్డాయి. కానీ ఏంటంటే ఏ కళాకారులకు సరైన అవకాశాలు లేక మనం ఏంటంటే లోకల్ ఉన్న వాళ్ళు ఏమన్నారంటే పెద్దపల్లి జిల్లాను పెట్టినాం కదా, పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి కళాకారులకి అవకాశాలు వస్తలేవు, వేరే జిల్లాలో ఉన్నటువంటి కళాకారులకు హైదరాబాద్ ఉన్నటువంటి వారికి అవకాశాలు ఇస్తున్నారని చాలామంది అనడం జరిగింది. అయితే ఇంతకుముందు కూడా ఇంట్రొడ్యూసింగ్ అప్పుడు కూడా అదే చెప్పిన, పేరును ఏదో మనం చేసే పని కాకుండా ఈ కళారంగంలో మనకు ఉన్నటువంటి నైపుణ్యం దానికి సంబంధించిన ప్రత్యేక మనం చెప్తేనే మనకు ఈ జిల్లాలో ఎవరెవరు ఉండాలనే దాని మీద మేము ఒక తనిఖీ ఏర్పాటు చేసినాం. అంటే మన పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి కళాకారులు ఎవరెవరికి ఇప్పుడు
మనం కళాకారులకు కావచ్చు, టెక్నీషియన్స్కి కావచ్చు, సాంకేతిక నిపుణులకు కావచ్చు, డైరెక్టర్లకు కావచ్చు, నిర్మాతలకు కావచ్చు, మన ఈ సంఘం ద్వారా ఏ ఏ విషయాలన్నీ మనం ముందుకు తీసుకెళ్ళి వాళ్ళందరికీ కూడా కావాల్సినటువంటి ఈ ఉపయోగాన్ని ఎలా చేద్దాము అనేది మనకు మీ అందరి ద్వారా కూడా తెలుసుకొని దాన్ని మన రాబోయే మన అసోసియేషన్ నిర్మాణంలో మన బైలాలో అవన్నిటిని పొందుపరుచుకొని ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకు న్యాయం జరిగేలా, వాళ్ళ కోరికల్ని తీర్చుకునేలా, వాళ్ళ హ్యాబిట్స్ని ప్రజల ముందుకి.
జనాలు ఏంటంటే ఎవరైనా ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు చూసే కెపాసిటీ ఉంది ఈ రోజుల్లో, ఓపిక లేదు. ఏదన్నా చెప్పదలుచుకుంటే మూడే ముచ్చట్లు చెప్పి మాత్రం అది ముందు పోతుందని అభిప్రాయం.
ఈ సమావేశానికి వచ్చినటువంటి అందరికీ, నా తోటి కళాకారులకి అందరికీ కూడా ధన్యవాదాలు. మనం ఈ పరిచయం తర్వాత మిగతా కార్యక్రమాల గురించి మనం మాట్లాడుకుందాం. Thank you.
వాళ్ళకి ఎలాంటి వాళ్ళకి అవకాశం, ఒక రైటర్కు ఒక సాంగ్ కావచ్చు, లేకుంటే ఒక ఆర్టిస్టుకు యాక్టింగ్ చేయడానికి వీలుగా దీన్ని తయారు చేయాలనుకున్నాం. అలానే భద్రత కంపల్సరీ, వాళ్ళ ఏమన్నా అనుకోని పరిస్థితులు వస్తే వాళ్ళకి భద్రత కూడా కల్పించడానికి మనం సహాయ సహకారం ఉండాలనుకున్నాం.